మనం రోజు మన వీధుల్లో, బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లో ఎంతో మంది యాచకులను చూస్తాం. ఐదో పదో వేసి వారి దీనస్థితికి జాలిపడి ముందుకు వెళ్ళిపోతాం. వాళ్ళదొక ప్రపంచం, మనదొక ప్రపంచం. వాళ్ళెవరో వాళ్ళ కథేంటో మనకు తెలియదు. మనం పెద్దగా ఆలోచించం. కానీ మీరు ముంబై వీధుల్లో చూసే ఓ బిచ్చగాడి వెనక మనలో చాలా మంది ఊహించలేని ఓ కథ ఉంది. ఓ కోటీశ్వరుడి కథ. అవును, మీరు విన్నది నిజమే. అడుక్కునే ఓ కోటీశ్వరుడి కథ. ఆయన పేరు Bharat Jain. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు. ఈయన కథ వింటే డబ్బు, పేదరికం, మనిషి మనస్తత్వం గురించి మనకున్న అభిప్రాయాలన్నీ మారిపోతాయేమో. ప్రపంచం దృష్టిలో భరత్ ఒక అభాగ్యుడు. ఛత్రపతి శివాజీ టెర్మినస్ మెట్ల మీద జనాల దయ కోసం చేయి చాచే ఓ పేదవాడు. కానీ అదే భరత్ యొక్క మరో జీవితం ఉంది. ఆ రహస్య జీవితంలో అతని ఆస్తుల విలువ అక్షరాల ఏడున్నర కోట్ల రూపాయలు. అతనే Bharat Jain. నాలుగు దశాబ్దాలుగా ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినస్ వీధులే భరత్ జైన్కు ఆఫీస్. రోజుకు పది నుంచి పన్నెండు గంటలు కష్టపడి సెలవులు లేకుండా పనిచేసి నెలకు అరవై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. ఇక్కడ వరకు అంతా బానే ఉంది. కానీ అసలు కథ, అసలు షాక్ ఇప్పుడు మొదలవుతుంది. Bharat Jain భిక్షాటనతో వచ్చిన ప్రతి రూపాయిని జాగ్రత్తగా పొదుపు చేశాడు. ఆ డబ్బుతోనే ముంబైలో రెండు విలాసవంతమైన ఫ్లాట్లు కొన్నాడు. థానేలో రెండు కమర్షియల్ షాపులు ఉన్నాయి. వాటి ద్వారానే నెలకు ముప్పై వేల రూపాయలు అద్దె వస్తుంది. అంతేకాదు, తనలా తన పిల్లలు కష్టపడకూడదని వాళ్లను మంచి కాన్వెంట్ స్కూళ్ళలో చదివించాడు. ఇప్పుడు వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ గౌరవంగా జీవిస్తున్నారు. కానీ ఈ ప్రయాణం తేలికగా సాగలేదు. భరత్ పేదరికంలో పుట్టాడు. చదువుకోవడానికి అవకాశాలు లేక, బతకడానికి మరో దారి లేక భిక్షాటననే వృత్తిగా ఎంచుకున్నాడు. అయితే అతను తన విధిని నిందించుకుంటూ కూర్చోలేదు. వచ్చిన ప్రతి రూపాయిని భవిష్యత్తు కోసం దాచాడు. తన పిల్లలకు తనలాంటి జీవితం రాకూడదని బలంగా సంకల్పించుకున్నాడు. ఆ సంకల్పమే ఈరోజు అతన్ని కోటీశ్వరుణ్ణి చేసింది. ఇక్కడే అసలైన మిస్టరీ, మనల్ని ఆలోచింపచేసే ఒక ప్రశ్న మొదలవుతుంది. కోట్ల ఆస్తి ఉంది, నెల నెలా అద్దె వస్తుంది, పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు, అయినా Bharat Jain ఇప్పటికీ ముంబై వీధుల్లో ఎందుకు అడుక్కుంటున్నాడు అనేది. అవునా? కుటుంబ సభ్యులు వద్దని వారించినా ఇదే నా పని, నేను మారలేను అంటాడట. ఇది నలభై ఏళ్లుగా అనుసరిస్తున్న జీవన విధానాన్ని, ఆ అలవాటును వదులుకోవటమా, లేక తాను ఎక్కడ నుంచి వచ్చానో తన మూలాలని ఎప్పటికీ మర్చిపోకూడదన్న బలమైన భావమా? కారణం ఏదైనా Bharat Jain కదా డబ్బుకు, ఆనందానికి, మనిషి అలవాట్లకు మధ్య ఉన్న విడదీరాని అనుబంధం మనల్ని ఆలోచింపజేస్తుంది. ఇది కేవలం ఒక బిచ్చగాడి కథ కాదు. ఇది మనిషి మనస్తత్వపు లోతులను మనకు చూపించే ఒక అద్భుతమైన జీవిత పాఠం. బహుశా ఆయన అడుక్కుంటున్నది డబ్బును కాదు, తన గతాన్ని. ప్రతిరోజు ఆ వీధుల్లోకి వెళ్ళి, భరత్, నువ్వెక్కడ నుంచి వచ్చావో మర్చిపోకు, ఈ గర్వం, ఈ డబ్బు నీ నెత్తినెక్కకుండా చూసుకో అని తనకు తానే పాఠం చెప్పుకుంటున్నాడేమో. ప్రపంచం తన్ని బిచ్చగాడు అంటుంది, కానీ తన అహంకారాన్ని, తన గర్వాన్ని రోజు అణిచిపెట్టేసే Bharat Jain కంటే గొప్ప యోగి ఎవరుంటారు?